బాబా గమకాలు సంగతులు, ఆహా ఆహా ఎంత గొప్పగా ఉంది వింటుంటే. పివి శ్రీనివాస్ గారి గానం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నటువంటి అలాగే ఈరోజు ఈ వీడియో అంటే ఈ భాగం, ఈ గొప్ప కీర్తన అని అనాలి, దీని స్వర విశ్లేషణ తాలూకా ఈ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. సరే, ఈ కీర్తన తాలూకా రెండో భాగంకి వచ్చాం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి సంగతులు, ఘంటసాల మాస్టర్ పాడినటువంటి సంగతులు అన్నీ అయిపోయాయి. ఇక్కడి నుంచి అంటే మధ్యలో చిన్న ముక్తాయింపు ఉంటుంది. దాని తర్వాత పిబి శ్రీనివాస్ గారు పాడడం మొదలు పెడతారు. అక్కడికి వచ్చాం. రాగభావమమరే గమకముల, అది లైన్. ఒక్కసారి శృతి రాగం. స్వరం ఏంటంటే స గ గ గ గ రి రి గ రి స స స స గ రి గ రి గ. ఇక్కడ సంగతులు ఉంటాయి. ని ద ప మ గ ద ప మ గ రి స ని స రి గ రి ని గ రి గ గ గ గ రి రి. నిదపమ గదపమ గరి సని సరి గరి ని. ఆ నిదపమ చూడండి, ఎప్పుడో చెప్పిన గుర్తు, బట్ ప్రతిసారి చెప్తూనే ఉంటాను, చాలాసార్లు చెప్పాను. ఇన్ఫ్యాక్ట్ ఒక రాగంలో మెట్లు వాయించడం లేదా గమకాలతో వాయించడం ఎంత తేడా ఉంటుందో చూడండి. నిదపమ గదపమ గరి సని సరి గరిని. ఇది ఎలా ఉంది, అది ఎలా ఉంది.
అది అలా ఉంది. సో ఆ గమకం నిదపమ అన్నప్పుడు
పనిద పమ పనిద పమ
నిదపమ
పనిద ప పనిద పమ
అనాలి. తర్వాత
గద పమ గరి సని గబ గద పమ గరి సని గబ గద పమ గరి సని సరి గరి ని.
మళ్ళీ ఆ నీ నుంచి తీసుకుంటారు.
నీ గరి గ గ గ గరి రి.
సో పనిద పమ గప గద ప మ గరి సని, అది గమకాలు. తర్వాత ఏంటంటే
గరి గరి రి గరి గరి స రి సరి స ని సరి గ సరి రి బ గ బ గ గ గ గ రి రి.
ఆహా, ఓకేనా, అర్థమైందా?
గరి గరి రి గరి గరి స రి సరి స ని సరి గ సరి రి బ గ బ గ గ గ గ గరి రి.
ఇంకొక సంగతి,
గరి స మ గరి ప మ గ ద ప మ గరి సరి ని రి.
అలా పాడకపోతే ఆ రాగ ఛాయ రాదు.
గరి స మ గరి ప మ గ ద ప మ గరి సరి ని రి.
విడి స్వరాలు పాడితే అలా ఉంటుంది. గరిస మగరి పమగ దప మగరి సరి నీరి, అవి గమకాలు. సగరీస రిమగరి గపమగ గదప మగరి సరి నీరి, అలా వాయిస్తేనే ఆ స్వరంలోని గమకాలు వస్తాయి.
గరి స మ గరి ప మ గ ద ప మ గరి సరి ని రి.
సో మూడు సంగతులు అయ్యాయా? ఫస్ట్ ఒకసారి పాడారు, తర్వాత
ని ద ప మ గ ద ప మ గరి సరి సరి గరి ని గరి గ గ గ గరి రి.
రెండోది
గరి గరి రి గరి గరి సరి సరి సని సరి గ స గరి గరి రి గరి గరి సరి సరి సని సరి గ సరి రి బ.
అది రెండోది. మూడోది ఇది.
గరి స మ గరి ప మ గ ద ప మ గరి సరి ని రి రి బ గ గ.
మళ్ళీ
గ ప గ గ గ గ
అన్నారు. రెండోసారి అప్పుడు అంతే, సారి రిపగా అన్నప్పుడు అంతే, నీరి రిపగా అన్నప్పుడు అంతే. మళ్ళీ ఫస్ట్ ఎలా పాడారో అలా పాడారు.
గ రి రి గ రి స స స స గ రి గ రి గ.
సో రాగభావమమరే గమకముల అనేది మూడు సంగతులు అయ్యాయి. అక్కడ అట్లా ఆపుతారు పిబి శ్రీనివాస్ గారు. వెంటనే సితార్ మీద ఒక బిట్ వస్తుంది.
ప
ఇక్కడ కూడా గమకాలే, గమకాలు లేకుండా మొత్తం వాయిస్తారు చూడండి. వినడానికి చక్కగా ఉంటుంది, బాగానే ఉంటుంది, అందులో సందేహం లేదు. కానీ ఆ గమకాలు పడాలి.
ప మ గ రి ద మ గ రి ని ద మ గ మ ద ని స రి స ని ద ని ద ప మ గ రి స ని స రి గ.
ఆహా ఆహా, అది
ని ద మ గ మ ద ని స ని ద మ గ ని ద ని ద ని ద ప మ.
బాబా బాబా, అసలు వదలబుద్ధి అవుతుందో. ఆ బిట్టు చూడండి ఎలా ఉందో.
ని ద మ గ మ ద ని స రి స ని ద ని ద ప మ గ రి స ని స రి గ.
ఆహా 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 ఆహా. ఓకే, సో ఈ బిట్ అయిపోయిన తర్వాత రఘునాథ్ పాణిగ్రహి గారు పాడడం మొదలు పెడతారు. ఆ లైన్ ఒక్కటే, అంటే ఆ ఒక్కసారి పాడిందే చెప్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం లేదు. రెండో భాగంలో ఇంతే.
ప గ ప ప ప ప ప మ ప మ ద ప మ ప మ గ రి స ని రి గ మ ప ప.
నాద సాధనలే దేవికి పూజ, అది లైన్. ఆహా
నా ప గ ప ప ప ప ప మ ప మ ద ప మ ప మ గ రి స ని రి గ మ ప ప.
అని ఆ పా దగ్గర ఆపేసి మళ్ళీ రాగం తీస్తారు.
మ మ గ రి స ని ద స ని రి స గ రి మ గ ప మ ద ప మ ప ద స ని రి స గ రి మ గ ప మ ద ప మ ప.
ఇక్కడ అది ఫాస్ట్గా వాయించాలి. సో ఇది లైన్ మొత్తం. ఎస్, చివర్లో అంటే ఇప్పుడు బిట్టు బై బిట్టు మొత్తం చెప్పేసాను. ఈ భాగంలో చెప్పాలనుకున్నదంతా ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు మీరు ఎప్పుడు అనుకునే విషయాలే ఆనవాయితీగా అది విన్న తర్వాత చివర్లో ఈ విభాగంలో నేర్పిందంతా మీరు నేర్చుకోబోయేదంతా మళ్ళీ వాయించి చూపిస్తాను. జస్ట్ రెండే రెండు నిమిషాలు. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తూ ఉంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని కనబడుతుంది మీకు, JOIN join. దాని మీద క్లిక్ చేస్తే మీరు స్క్రీన్పై తదుపరి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ఇప్పటికే అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాము. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా చక్కగా చూసి నేర్చుకోవచ్చు. ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో ఉన్నది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. సో అదొకటి. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే స్పెల్లింగ్, అదే పేరు, Srikanth CH. So let's start channeling.
అలాగే ఈ ఛానల్లో మీరు యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి పూర్తిగా మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ. అందువల్ల పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ, మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ, లేదా ఈ మధ్య కొంతమంది చెప్తున్నారు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి కూడా కొంచెం సమస్యగా ఉంది అని చెప్పేసి. ఇక మా వాళ్ళు సూచించినటువంటి ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ లేదా డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా ప్రయత్నం చేసి చూడండి. మరి రాకపోతే ఇంక మీరేం చేయలేం, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నంత ఒక్కసారి మీకు వాయించి చూపిస్తాను. ముందుగా పిబి శ్రీనివాస్ గారు పాడినటువంటి పోర్షన్. తర్వాత మనకి సితార్ బిట్. బాబా ఇక్కడ రఘునాథ్ పాణిగ్రాహి గారు మొదలు పెడతారు. ఆహా ఆహా ఓకే, ఈ భాగంలో ఇంతవరకే చెప్పాను కదా, అనేక భాగాలు అవుతుంది. అంత కష్టమైన పాట, అంత క్లిష్టమైన కీర్తన, పాట కాదు కీర్తన ఇది. ఓకే, రెండో భాగంలో ఇంతే. మళ్ళీ రేపటి మూడవ భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్చుకున్నదంతా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.